హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది బావిల దగ్గరికి వెళ్ళే నక్షదారి అండి. నక్షదారికి ఎకరం అమ్మకానికి ఉంది. మనకు అక్కడి నుంచి స్టార్ట్, మనకు తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, తాటి చెట్ల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అక్కడ ఆ పోల్ కనిపిస్తుంది కదా, ఆ పోల్ దగ్గర నుంచి మనకి ఎట్లా 4 మూలలు ఉంటుంది ఇది. మళ్ళీ ఇక్కడ చెట్టు, ఇందులో బావి పొత్తులో ఉంటుంది ఇద్దరికి. రోడ్ ఫేసింగ్ మనకు 200 ఫీట్ల వరకు ఉంటుంది. ఆ బైకులు పెట్టిన దగ్గర నుంచి మనకు మళ్ళీ ఇక్కడ చెట్ల వరకు బావి పొత్తులో ఉందండి. మనకి ఇది విలేజ్ నుంచి ఒక 700 మీటర్లు ఉంటుంది. ముందుకెళ్తే బీటీ రోడే, అలా కనిపించేది విలేజే. ఇది రిజర్వేర్ పైన ఉంటుంది, ఫుల్ వాటర్ ఏరియా ఇది. మనకి ఇది జనగాం జిల్లా నుంచి 17 కిలోమీటర్లు ఉంటుంది. నర్మెట్ మండల్ టౌన్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అది పంప్ హౌస్ కనిపించేది. బాగుంది, తక్కువ ధరలోనే ఉందండి ఇది. 4 మూలలు ఉంటుంది స్క్వేర్ షేప్లో, ఫుల్ వాటర్ ఉంటాయి ఇక్కడ.